అండి, నేను మీ గట్టుగిరి, Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో ఈరోజు సిఎస్ఆర్ యాక్టివిటీలో భాగంగా NSKK హై స్కూల్ వారు ఒక మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎవరైతే మెంటల్గా డిస్టర్బ్ అయ్యి రోడ్ల మీద తిరుగుతూ ఉంటారో వారికి ఒక మాతృదేవోభవ ఆశ్రమం నీడనిచ్చింది. సో అందులో భాగంగా Matrudevobhava ఆశ్రమం గురించి తెలుసుకొని ఎన్ఎస్ NSKK high school వారు ఒక సిఎస్ఆర్ యాక్టివిటీ చేయాలి, మరి ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి నిజంగా వారికి చేరాలని ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క రైస్ కావచ్చు, అలాగే మాకు కావాల్సినటువంటి వంట పాత్రలు కావచ్చు, అలాగే వాటర్ పోసుకోవడం జగ్స్ కావచ్చు, అలాగే బకెట్స్ కావచ్చు, అలాగే కంప్యూటర్ టేబుల్స్ కావచ్చు, దాల్ కావచ్చు, దాదాపు ఒక పది రకాల ఐటమ్స్ తీసుకొచ్చి ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అందించినారు. కాబట్టి మరి ఈ యొక్క NSKK హై స్కూల్ వారికి యాజమాన్యాన్ని అందరికీ కూడా Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా చప్పట్లతో శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి ఈ యొక్క మానసిక వికలాంగులు ఎక్కడుంటారు, అసలు వీళ్ళ గురించి స్థితిగతులు ఏంటి అని ఒక్కసారి మరి ఇక్కడికి వచ్చినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి మనందరికీ కూడా అందరు ఉంటారు, ఫ్యామిలీస్ ఉంటాయి. సో మెంటల్గా డిస్టర్బ్ అయ్యి తిరిగే వారందరూ కూడా మంచి మంచి చదువులు చదువుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఒక్కసారి వీళ్ళ స్థితిగతుల గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడికి వచ్చినటువంటి సార్ గారికి, అలాగే ఆ సార్ గారికి, మేడం గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఈరోజు స్టూడెంట్స్ మీరందరికీ తెలుసు, మంచి మనకందరికీ కూడా ఫ్యామిలీస్ ఉన్నారు, అమ్మ నాన్న ఉన్నారు, మన ఫ్యామిలీస్ ఉన్నాయి, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు అందరూ ఉన్నారు. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, కానీ వాళ్ళ అదృష్టవశాత్తు మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి వాళ్ళ పరిస్థితి బాగోలేక రోడ్ల మీదకి వచ్చేస్తూ ఉంటారు. మన దగ్గర ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఆల్ స్టేట్ వాళ్ళు ఉన్నారు, ట్వంటీ నైన్ స్టేట్ వాళ్ళు ఉన్నారు. బీహార్, రాజస్థాన్, ఢిల్లీ, కేరళ, తమిళనాడు, చెన్నై, అలా ఆ రకంగా వీళ్ళందరూ కూడా మానసికంగా బయటికి వచ్చి నడుచుకుంటూ వేల కిలోమీటర్లు తిరుగుకుంటూ వాళ్ళ పేరు, ఊరు ఏంటో తెలియని పరిస్థితుల్లో రోడ్ల మీద గడ్డాలు పెంచుకొని, జుట్లు పెంచుకొని, వాళ్ళ స్థితిగతులు అసలు తమ పేరేంటో తమకు తెలియని స్థితిలో నిన్న తీసుకొచ్చాము. ఈ రకంగా ఉంటారు రామదాస్ గారు. మంచి స్టడీ పర్సన్. ఒక seventy thousand per month salary వచ్చేది ఆయనకి. కోటి ఎనభై లక్షలు వాళ్ళ పిల్లలకి ఇచ్చేసి సన్యాసం తీసుకున్నారు ఆయన. పాపం చాలా ఇబ్బందుల్లో నాంపల్లి స్టేషన్ దగ్గర తిరుగుతూ ఉండే. ఇలానే ఉంటారు వీళ్ళందరూ కూడా. నేను ఒక టూ డేస్ త్రీ డేస్ అవుతుంది తీసుకొచ్చి, నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఈయన పాపం చాలా ఇబ్బందుల్లో రోడ్డు మీద పడుకొని ఉన్నాడు. ఆయన విజువల్స్ తీసుకున్నాను. ఎందుకనంటే ఇలాంటి వాళ్ళు మనలాగా జీవించిన వాళ్ళే, కానీ వాళ్ళ ఫ్యామిలీ పట్టించుకోకనా లేకపోతే వీళ్ళకి ఇష్టం ఉండకనా ఏదో మంచి జాబ్ చేసే అతను పాపం ఈరోజు ఉన్న ఆస్తి అంతా పిల్లలకి ఇచ్చేసి ఆయన భార్యను వదిలిపెట్టేసి అందరిని వదిలిపెట్టేసి వచ్చి రోడ్డు మీద పడుకునే పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. మీరు కూడా అనాథాశ్రమాలు ఉండొద్దు మన ప్రపంచంలో అనుకుంటే, మన తల్లిదండ్రులని మన కుటుంబ సభ్యుల్ని మంచిగా చూసుకుంటే అనాథాశ్రమాలు అనేవి ఉండవు అని నా యొక్క ఆలోచన. సో మీరందరూ కూడా అలానే మీ ఫ్యామిలీస్ని మీరు చూసుకుంటే ఇలాంటి వాళ్ళు రోడ్ల మీద తిరగరు. మీ మోటివేషనల్ కూడా ఉండాలి. మీరు చదువుకునే ఆ యొక్క జ్ఞానం సేవ దృక్పథంగా ముందుకెళ్ళాలి. మీరందరూ అలా పాటిస్తారని నేను ప్రతి స్కూళ్ళకి వెళ్ళి కూడా ఇదే చెప్తుంటాను. గవర్నమెంట్ స్కూళ్ళకి వెళ్ళి చెప్తుంటాను, అనాథాశ్రమాలు ఉండకూడదు మన ప్రపంచంలో. ఆ ఉండలు అంటే మన తల్లిదండ్రులని, మన అన్నల్ని, మన అక్కల్ని అందరినీ మనం చూసుకుంటే బాగుంటారు, వాళ్ళు రోడ్ల మీదకి రారు, అనాథలు అనే పదమే ఉండదు అని ఒక ఆలోచనతోటి మేము సేవ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈయన లాగా ఎవరు కూడా కావద్దు. రోడ్డు మీద తిరిగే వాళ్ళందరినీ నా కుటుంబంలాగా భావించి ఇప్పటి వరకు వివిధ స్టేట్ల వాళ్ళని రెండు వందల యాభై మందిని మంచిగా చేసి కూడా వారి కుటుంబాలకి మేము అప్పగించడం జరిగింది. సో తప్పిపోయారు, చనిపోయారు అనుకోని వాళ్ళ ఫ్యామిలీస్ అనుకుంటుంటారు, దొరకరు ఇక మా వాళ్ళు దొరకరు అనే తరుణంలో మంచిగా చేసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మేము అప్పచెప్తా ఉంటే వారి కళ్ళల్లో ఆనందం చాలా వెలకట్టలేని సార్. రెండు వందల యాభై మందిని ఇప్పటి వరకు నేను అప్పగించాను. వివిధ స్టేట్స్, బీహార్, రాజస్థాన్ నేను వెళ్ళి స్వయంగా వాళ్ళ ఇంట్లో అప్పచెప్తాను. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూస్తే వీళ్ళ ఫోటోలకి దండలేసి ఉంటాయి. ఎందుకు దండలేశారంటే మా ఆయన తప్పిపోయి పది సంవత్సరాలు అవుతుంది, లేడు, ఇక తప్పిపోయిన రోజే మేము వర్ధంతి అనుకొని వాళ్ళకి దండలేస్తూ ఉంటాము ఫోటోలకి అని చెప్పేసి చెప్పినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. కానీ వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ మేము సర్ప్రైజ్ ఇస్తాం వాళ్ళకి, అన్నీ ఐడెంటిఫై చేసుకుని వాళ్ళు పాపం చాలా ఫీల్ అవుతారు. వాళ్ళకు వాళ్ళు ఇచ్చినటువంటి ఒక సంతోషం అసలు మేము వెలకట్టలేం, కోట్లలో కూడా ఆ సంతోషం మాకు దొరకదు. కాబట్టి ఆ భగవంతుడు మనకు సేవ చేసుకునే అదృష్టాన్ని ఇచ్చాడు. మనిషి రూపంలో ఉన్నటువంటి ఇలాంటి భగవ భగవంతులు వీళ్ళు ద్వై దైవ స్వరూపులు అంటారు. దేవుణ్ణి ఎవరైనా చూశారా? మనం చూడం. దేవుని రూపంలో ఉన్నటువంటి ఇలాంటి పేదలు అభాగ్యులే మనకు దేవుళ్ళు. ఇప్పుడు నీకు నేను సేవ చేయను, కానీ ఈయనకు సేవ చేస్తున్నా అంటే ఒక భగవంతుని సేవ చేస్తున్నట్టే మనం భావించుకొని ఇలాంటి వాళ్ళు నిజంగా ఆకలితో ఉన్న వాళ్ళకి మనం అన్నం పెట్టాలి, నిజంగా బాధలో ఉన్న వారికి సహాయం చేయాలి. అప్పుడే మనం వాళ్ళకి సహాయం, దేవుడికి సహాయం చేసినట్టు. మానవ సేవే మాధవ సేవ అని ఎందుకంటారంటే మనం డైరెక్ట్ భగవంతుని చేయలేం కాబట్టి ఇలాంటి మానవులకి, ఆపదలో ఉన్న వాళ్ళకి సేవ చేయాలని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మా పిల్లలు కూడా నైన్త్ క్లాస్ బాసింపూర్లో స్కూల్లో చదువుతారు, బాబు సెవెంత్ క్లాస్. వాళ్ళందరికీ కూడా ఇప్పటి నుంచి నేను సేవాభావాన్ని నేర్పించాను.
ఈ అంట్లు కట్టిపోయి ఉంటే ఎవరు కూడా అసహించుకుంటారు పిల్లలు అక్కడ ఏడైనా సరే రోడ్డు మీద. కానీ మా పిల్లలకి ఇప్పటి నుంచి నేను గుండు కొట్టించడము, స్నానం చేయించడం నేర్పినాను వాళ్ళకి. ఎప్పుడు కూడా చాలా హ్యాపీగా వాళ్ళు వచ్చి వీళ్ళకు సర్వీస్ చేస్తుంటారు సార్.
చాలా సంతోషమైన చాలా సంతోషమైన మాట.
అది నేను నా కడుపులో పుట్టడం, మా పిల్లలు రావాలి, నా మరణానంతరం కూడా నా పిల్లలు ఈ యొక్క Matrudevobhava ఆశ్రమం రన్ చేయాలి అని ఒక సంకల్పంతో నా పిల్లలకి నేను సర్వీస్ చేస్తున్నాను.
మరి ఆ జనరేషన్ రావాలి. చాలా సంతోషమైన.
మీకు ఇలాంటి వాళ్ళు అవుపించిన సహాయం ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు మీరు చేయాలి. మరి ఈరోజు NSKK హై స్కూల్ నుంచి మీరు ఇంత మంచిగా ఉన్నారు కాబట్టి, మీకు మంచి ఎడ్యుకేషన్ అందుతుంది కాబట్టి ఈరోజు మీ స్కూల్ వాళ్ళు మాకు సహాయం అందించారు. దేవుడు ఎక్కడో లేడు, మీ స్కూల్ వాళ్ళ రూపంలోనే, మీ రూపంలోనే ఉన్నారని మీ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
Meeting all these elderly people. By seeing all this, I got very motivated. I hope I'll help these people, such people when in future. And thank you for my school and sir, thank you for inviting us to this event. Thank you, sir.
So we are all happy to hear, and uh, we are donating this all. And every year in our school we celebrate uh, Teachers Day as a donating day. So as our hope, uh, we all are giving this all things to you. And also thank you, sir. As you said, uh, you do save us everywhere. Seeing you, I am also too motivated, and uh, seeing you, I will also see that no Anadhashram will be there in this world. Thank you.
నానని నానా నాన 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 నానా, దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో, ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా, భరతమాతకొకటే లేరా.
These kinds of activity we are doing, uh, so many activities we are doing in art field and uh, charity, all things we are doing. So this is also our part of our school, and our management people are um, so talented. So they, they are giving uh, so, so many support to uh, children and teachers. So thank you for our management, and uh, you also inviting us for thank you for you, and uh, thank you for your words. And uh, dear children, uh, this is a lesson. You should learn uh, so many things from this uh, trust.
So thank you, sir. Thank you, everybody.
మేము కృతజ్ఞతగా భావిస్తున్నాం. వీళ్ళందరినీ దేవుళ్ళలాగా భావిస్తున్నారంటే మేము సంతోషపడుతున్నాం. మేము ఇవ్వడం మా సంతోషం అని మేము అనుకుంటున్నాం. ఒక పార్ట్ మీరు చేసే ఇంత మంచి పనిలో మేము ఒక పాలు పంచుకుంటున్నామని సంతోషంగా చెప్పుకుంటున్నాం. చాలా సంతోషం సార్, వీళ్ళందరినీ మీ పేరెంట్స్ లాగా చూసుకుంటున్నారంటే. Thank you sir.
Ooh, the way that things are bad, ooh. Second thing, second, don't you tell me what you think that I can be. I'm the one at the tail of the master of my C E O. Ooh, I'm the master of my C E O. Ooh. I was broken from a young age, taking my shoken from a master's writing my poems for the few that look at me, took me, shook me, feeling me, singing, hearted from the pain, taking my lesson from the vein, taking my lesson from the brain, seeing the beauty through the
Members of this uh, orphanage, all will clap. Ah, They want to enjoy, no? തെയ്യോ തകതാരോ തിത്തോ തകതാരോ ദിനം ദിനം താനോ തെയ്യോ തകതാരോ തിത്തോ തകതാരോ ദിനം ദിനം താനോ രാരിക്കൻ്റാരോ രേരിക്കൻ്റേരോ രാരിക്കൻ്റാരോ രേരിക്കൻ്റേരോ. ആ പരുന്തി പരുന്തേ പരുന്തേ മാവത്ത് പരുന്തേ പരുന്തേ അത് വന്നങ്ങ് റാഞ്ചു പരുന്തേ മാനത്തെ ചെമ്പരുന്തേ പരുന്തേ ആ പരുന്തി പരുന്തേ. തെയ്യോ തകതാരോ തിത്തോ തകതാരോ ദിനം ദിനം താനോ തെയ്യോ തകതാരോ തിത്തോ തകതാരോ ദിനം ദിനം താനോ രാരിക്കൻ്റാരോ രേരിക്കൻ്റേരോ രാരിക്കൻ്റാരോ രേരിക്കൻ്റേരോ. ആനകളി കണ്ട് ഹേ ആനകളി കണ്ട് നിൽക്കും പരുന്തേ മാനത്തെ ചെമ്പരുന്തേ പരുന്തേ ആനയെ വന്നങ്ങ് റാഞ്ചും പരുന്തേ മാനത്തെ ചെമ്പരുന്തേ പരുന്തേ ആ പരുന്തി പരുന്തേ. തെയ്യോ തകതാരോ തിത്തോ തകതാരോ ദിനം ദിനം താനോ തെയ്യോ തകതാരോ തിത്തോ തകതാരോ ദിനം ദിനം താനോ തെയ്യോ തകതാരോ തിത്തോ തകതാരോ ദിനം ദിനം താനോ രാരിക്കൻ്റാരോ രേരിക്കൻ്റേരോ രാരിക്കൻ്റാരോ രേരിക്കൻ്റേരോ രാരിക്കൻ്റാരോ രേരിക്കൻ്റേരോ രാരിക്കൻ്റാരോ രേരിക്കൻ്റേരോ. Thank you.
So ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి టీచర్స్కి కావచ్చు, అలాగే స్టూడెంట్స్కి కావచ్చు, అలాగే యాజమాన్యం NSKK మెంబర్స్ అందరికీ కూడా ఈ యొక్క నూట ఇరవై మంది అభాగ్యుల ద్వారా నేను కృతజ్ఞతగా ఉంటాను. అలాగే ఈ యొక్క Matrudevobhava ఆశ్రమాన్ని గుర్తించి మేము చేస్తున్న సేవకి ఈరోజు నిదర్శనం ఏంటి అని అంటే ఇదే అని చెప్పుకోవచ్చు. నిజంగా నూట ఇరవై మందికి ఏదైతే అవసరాలు ఉన్నాయో వాళ్ళు చాలా శ్రమపడి ఇక్కడికి వచ్చినటువంటి సార్ నాతో దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు సార్లు కాల్ చేసి అసలు మీకు ఏం కావాలి, ఎలా అయితే బాగుంటుంది, మరి ఖచ్చితంగా నూట ఇరవై మందికి ఉపయోగపడాలి అని ఒక ఆలోచనతోటి మాకు అందిస్తున్నందుకు నేను మరొక్కసారి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఎన్ఎస్కేకే మెంబర్స్ వారందరికీ కూడా మరొక్కసారి నూట ఇరవై మంది అభాగ్యుల ద్వారా.